ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే SSC GD constable ఎవరైతే 39,489 పోస్టులకి అప్లికేషన్ చేశారో, సో మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా లేదా రిజెక్ట్ అయిపోయిందా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీకు. ఎందుకనంటే మీకు అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిపోయింది, ఆ సక్సెస్ అయిపోయిందని మీరు ఆ యొక్క అవ్వకపోయినా కానీ అదే ధీమాలో ఉన్నారనుకోండి, తీరా మనం అడ్మిట్ కార్డ్స్ వచ్చే టైంకి మనం చెక్ చేసుకుంటే మనకి అడ్మిట్ కార్డ్స్ రావు. చాలా మందికి, కొంతమందికి ఏంటంటే అప్లికేషన్ పూర్తిగా అవ్వదు, కొంతమంది సైట్ ప్రాబ్లం వల్ల మనం ప్రింట్ తీసుకున్న తర్వాత కూడా కొంచెం పేమెంట్ చేసిన దగ్గర కావచ్చు, కొన్ని దగ్గర మనకి ఏంటంటే అది అలానే ఆగిపోతుంది. మళ్ళీ మన తర్వాత లాగిన్ అయ్యి చెక్ చేసుకోము, అయిపోయింది ఇంకా అని అనుకుంటాం అన్నట్టు. బట్ అలా మీరు తప్పు అయితే చేయకూడదు. మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా మీరు అప్లికేషన్ స్టేటస్ అనేది అది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అంటే మీరు సక్సెస్ అయిందా కాలేదా, పేమెంట్ అనేది సక్సెస్ అయిందా కాలేదా, ఎలా చెక్ చేసుకోవాలని నేను చెప్తాను. అంటే చిన్నదే, ఇది చిన్న విషయమే, బట్ కాకపోతే మనకు అడ్మిట్ కార్డు రాకపోతే ఇది పెద్ద విషయం అన్నట్టు. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి కోచింగ్ సెంటర్స్ లో కోచింగ్ తీసుకొని లేదా ఆన్లైన్ క్లాసెస్ తీసుకొని వింటూ మనం ప్రిపేర్ అయ్యి రెడీగా ఉంటాం, ఖచ్చితంగా ఈసారి జాబ్ కొట్టాలనే కసితోటే ఉంటాం ఈ నోటిఫికేషన్ లో. అటువంటిది తీరా లాస్ట్ వరకు వచ్చేసరికి మనకి అలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చేస్తే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ముందుగా కనీసం తెలుసుకోవాలి. ఒక 2 నిమిషాల పని ఇప్పుడు ఈ వీడియో చూడడం కూడా మీకు ఆ 2 నిమిషాలలో క్లియర్ కట్ గా చెప్పేస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా మీ యొక్క లాగిన్ అయిపోయి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలానో చెప్తాను. అండ్ SSC GDకి కనుక మీరు కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈసారి జాబ్ సాధించాలనుకుంటే UFJ online coaching అనేది మీకైతే పర్ఫెక్ట్ గా ఉండడం జరుగుతుంది. లాస్ట్ టైం చాలా మంది కూడా ఉద్యోగాలు రావడం జరిగింది. ఈసారి మీరు కూడా జాబ్ గెటిన్ అవ్వాలని అనుకుంటే UFJ app లో ఇప్పుడు ఉన్నటువంటి స్పెషల్ ఆఫర్ ఉంది. జస్ట్ 3 months కి 999 రూపీస్ కి మీ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి. క్లాసెస్ ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు. మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నా లేదంటే ఏదైనా స్టడీ చేస్తున్నా కంటిన్యూ చేసుకోవచ్చు మీరు క్లాసెస్ ఎనీ టైంలో. అండ్ మీరు ఎంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తే అంత త్వరగా కంప్లీట్ చేసుకోవచ్చు. వాటితో పాటుగా మీకు ఎక్కడ లేనటువంటి విధంగా మేమైతే గ్రాండ్ టెస్ట్లు అయితే చాలా అయితే చాలా ఇవ్వడం జరుగుతుంది. 2018, 19, 22, 21, 23 ఇలా ఏ ఇయర్లో ఎగ్జామ్ జరిగిందో వాటన్నిటిలో సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ అండ్ గ్రాండ్ టెస్ట్లు, అప్కమింగ్ ఎగ్జామినేషన్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మేమైతే క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరిగింది అన్నట్టు ఆన్లైన్ ఎగ్జామ్ అనేది. అండ్ వాటితో పాటుగా ఏదైతే స్టడీ మెటీరియల్స్ PDF కూడా ఉండడం జరుగుతుంది. ఇలా చాలా అంటే చాలా ఎక్కువగా అయితే మేమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ లైవ్ క్లాసెస్ కూడా మీకైతే అందుబాటులో అయితే ఉంచుతున్నాం. ఈ కోర్సు గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అన్నట్టు.
సో ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీరు ssc.gov.in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళండి. ఇక్కడ మీకు లాగిన్ అండ్ రిజిస్టర్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేశాక మీకు ఇక్కడ ఏదైతే మీరు రిజిస్టర్ చేసుకున్నటువంటి నెంబర్ ఏదైతే ఉంటుంది కదా, 100తో స్టార్ట్ అవుతుంది కదా, ఆ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఓకేనా? ఇలా లాగిన్ పైన క్లిక్ చేయగానే మీరు మీ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయిపోతారు అన్నట్టు. సో ఇలా లాగిన్ అయిపోయాక మీరు ఇక్కడికి చూసినట్లయితే పైకి జరిపితే ఇక్కడ లైవ్ ఎగ్జామినేషన్ పక్కన my application తర్వాత అప్లికేషన్ హిస్టరీ అని ఉంటుంది.
మీరు ఏ యొక్క జాబ్స్ ఉన్నా కానీ ఇక్కడ లైవ్ అప్లికేషన్లో ఎగ్జామినేషన్లో చూపిస్తుంది. ఇప్పుడు నేనైతే my applications అనే దానిపైన క్లిక్ చేశాను. నేను అప్లికేషన్ అనేది సగం మధ్యలో ఆపేసినా కానీ లేకపోతే కంప్లీట్ చేసినా కానీ మై అప్లికేషన్లో ఉంటుంది. అండ్ మీరు అప్లికేషన్ చేశాక ఏమైనా ఎడిట్ చేసుకోవాలనుకుంటే నవంబర్ 5th నుంచి 7th date వరకు అయితే ఉంది. అది ఒకసారి మీరు గమనించండి, ఇది గుర్తు చేస్తున్నాను మీకు. ఓకేనా? అంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే చేశారనుకోండి బై మిస్టేక్లో అక్కడే చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీవే నేను ఇక్కడ వచ్చేసి ఏంటంటే అప్లికేషన్ స్టేటస్ పైన క్లిక్ చేశాను. చేశాక పేమెంట్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేసి నేను 100 రూపీస్ పేమెంట్ చేశాను. ఓకే, సక్సెస్ అయిపోయింది. పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. పేమెంట్ స్టేటస్ అనేది పేమెంట్ డన్ అని ఉంది కదా, సో అక్కడ అయిపోయింది. ఏ రోజు చేశాను ఏంటి అనేది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు గమనించండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ మీరు పేమెంట్ ఇక్కడ మీరు ఈ గమనించాల్సిన ఇవన్నీ కూడా పేమెంట్ స్టేటస్ దగ్గర పేమెంట్ డన్ అని రావాలి, ట్రాన్సాక్షన్ నెంబర్ ఉండాలి, ఇక్కడ పేమెంట్ ఎంత చేసినాం అనేది కనిపిస్తుంది, ట్రాన్సాక్షన్ డేట్, ఇవన్నీ కూడా 100% అక్కడ ఎటువంటి గ్యాప్ అయితే ఉండదు అన్నట్టు, అన్ని ఫిలప్ అయిపోతాయి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉమెన్స్ కేటగిరీ వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే ఇక్కడ ఎగ్జామ్టెడ్ అని వస్తుంది అన్నట్టు. పేమెంట్ అనేది ఎగ్జామ్టెడ్ అని వస్తుంది. ఆ ఎగ్జామ్టెడ్ అని ఉంటే వాళ్ళకి ఏం అవసరం లేదు. ఓకేనా? సో ఇక్కడ not exempted అని ఉంది కాబట్టి నేను చేసుకోవాల్సి వచ్చింది. నీకు ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ ఉంటుంది పైననే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మెయిన్గా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏదైతే ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ అయిందా అనేది ఇక్కడ చూసుకోవచ్చు. అప్లోడెడ్ అయిపోయింది. అప్లికేషన్ స్టేటస్ అనేది సక్సెస్ అని ఉండాలి, ఇక్కడ పెండింగ్ అని ఉండకూడదు, సక్సెస్ అని మాత్రమే ఉండాల్సి ఉంటుంది. Okay, clear. Next వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ స్టేటస్ అనేది కంప్లీటెడ్ అని ఉంటుంది, ప్లస్ అక్కడ పక్కన కంటెంట్ not verified అని ఉంటుంది. ఎవరికైనా అలానే ఉంటుంది, దాని గురించి మీరు కంగారు పడపాకండి. చాలా మంది అడుగుతున్నారు అది నాకు, కాబట్టి చెప్పడం జరుగుతుంది పనుల పనిగా. ఓకేనా? కంటెంట్ not verified అనే వస్తుంది ఎవరికైనా కానీ. సో ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఉన్నట్లయితే మీకు అప్లికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయినట్టే. తర్వాత మనం అప్లికేషన్ స్టేటస్ మళ్ళీ సపరేట్గా వస్తుంది, అప్పుడు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు మనం లాగిన్ అయిపోయి. ఓకేనా? ఇది అన్నట్టు ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ ఉంటే నేను మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
సో చూసారు కదా, ఈ విధంగా మీరు మీ యొక్క అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా లేదా అనేది ఖచ్చితంగా అయితే తెలుసుకోవచ్చు అన్నట్టు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరైతే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ సక్సెస్ఫుల్ అయిపోతే మనకి UFJ app లోని కోర్స్ అయితే తీసుకోండి. అప్లికేషన్ సక్సెస్ అవ్వకపోతే ఇంకా మీకు అయితే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి మీకు ఇప్పుడు ఈ టైంలో చెప్పాను నేను. ఓకే, అర్థమైంది కదా. సో ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే కూడా మీరు అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.